ఇక గురుగారిని అడిగి తొమ్మిదవ రాశి ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. మరి ధనుసు రాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఏ విధంగా ఉందో అడుగుదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు చెప్పండి, ఇక ధనుసు రాశి డిసెంబర్ నెల అనేది వీళ్ళకి ఏ విధంగా కలిసి వస్తుంది అండ్ వీళ్ళకి అంటే ఏమైనా నష్టపరిహారాలు కానీ లేకపోతే ఏమైనా దోషాలు ఉన్నా పోవాలన్నా ఏం చేయమంటారు?
ఖచ్చితంగా ముందుగా ఇక ధనుసు రాశి వారికి అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అయితే ఈ ధనుసు రాశి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎలా ఉండబోతుందంటే కనుక, ఒకటి ఏదైనా జాబ్ కానీ బిజినెస్ కానీ చేస్తారు. కానీ వీరు డిసెంబర్ మాసంలో మల్టిపుల్ చేస్తారు. జాబు చేస్తూ బిజినెస్ చేస్తారు, బిజినెస్ చేసేవారు పార్ట్ టైం జాబ్ చేస్తారు. అంటే రెండు రకాల ఆదాయాలు కూడా వీరు మెప్పొందుతారన్నమాట. కాబట్టి ఆదాయ వనరులు వీరికి బాగుంటాయని చెప్పవచ్చు. ఒకటి సెప్టెంబర్, రెండోది డిసెంబర్ వీరికి కొంచెం కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక మూడోది ఏప్రిల్. మా సంవత్సరం మొత్తంలో వీరికి ఈ మూడు మాసాలు బాగా కలిసి వస్తాయి. కాబట్టి డిసెంబర్లో ఉన్నాం కాబట్టి ఈ డిసెంబర్ మాసం వీరికి అనుకూలంగా ఉంటుంది. అయితే గోచార ప్రకారంగా రవి కానీ శుక్రుడు కానీ రెండో స్థానంలో ఉంటూ బుధుడు నాలుగో స్థానంలో ఉన్నాడు అనుకోండి, వారికైతే ఇంకా పట్టిందల బంగారమే డిసెంబర్ మాసం. కాబట్టి కొంతమేర వీరికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పొచ్చు ఏది డిసెంబర్ మాసంలో. ఇకపోతే వీరికి అనేక రకాల ఆఫర్లు, అవకాశాలు కూడా మెండుగా వస్తాయి. దాంట్లో ఎంచుకోవాలి వీళ్ళు, ఎలాంటి అవకాశం వస్తుంది, నేను ఎందులో అయితే రాణిస్తాను అనేది ఎంచుకోవాలి. అయితే వీరికి ధనుసు రాశి కాబట్టి ఎక్కువగా బయటికి ఎస్టాబ్లిష్ అవ్వకుండా లోపలే ఉండేటువంటి వైట్ కలర్ జాబ్స్ అంటారు, అలాంటి కోడింగ్ కానివ్వండి, అలాంటి స్టాటిస్టిక్స్ జాబ్స్ కానివ్వండి, ఏదైనా కనిపెట్టడం లాంటి శాస్త్రజ్ఞులు ఉంటారు కదా, అలాంటి జాబ్స్ అయితే వీరికి అనుకూలంగా ఉంటాయి. ఇక వీరికి ఆర్కిటెక్చర్ డిజైన్స్ చేయటం కానివ్వండి, బోటిక్స్ రంగాల వారికి, ఫ్యాషన్ డిజైన్ వారికి, ఇలాంటి వారికి అయితే చాలా అనుకూలమైనటువంటి వాతావరణం అని చెప్పవచ్చు ఈ డిసెంబర్ మాసం వీరికి. ఇప్పటివరకు అవకాశం లేదు, టాలెంట్ ఉంది అనుకునే వారందరికీ కూడా ఇప్పుడు అవకాశాలు వస్తాయి డిసెంబర్ మాసంలో. అవి చిన్నదైనా పెద్దదైనా అందిపుచ్చుకోవాలి. ఆ అవకాశం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పై పై స్థాయికి వెళ్తుంది. ఇక వీరికి దాంతోపాటు ఎప్పుడో పెళ్ళై ఉండి గొడవలు అవుతున్నటువంటి భార్యాభర్తలు ఉంటే కనుక వారు కూడా ఈ డిసెంబర్ పదమూడో తారీఖు ధర కూర్చొని వారికి వారే మూడో వ్యక్తి లేకుండా వారికి వారే కూర్చొని మాట్లాడుకుంటే గొడవలు కూడా సానుకూలమైనటువంటి వాతావరణం లభిస్తుంది. ఈ రకమైన పరిహారం చేసుకోవచ్చు. మరొకటి, వీరు రెండు రకాల వ్యాపారం చేసుకోవచ్చు. ఆరోగ్య సమస్య అయితే వీరికి బ్లడ్కి రిలేటెడ్ సమస్య, గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటి సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. ఇకపోతే జాతకంలో ఉన్నట్టుగా ఉన్నట్టుగా జరగకుండా వేరే విధంగా జరుగుతుంది, మాకేమైనా సమస్య ఉందా అని అందరిలో సందేహం రావచ్చు. ఈ సందేహానికి ఏంటంటే మన జాతకం మనకి ఏం చెప్తుంది అంటే ఏ సమయంలో ఏం చేస్తే బాగుంటుంది, మనం ఏ స్థాయిలో ఉంటాం, పరిహారాలు ఏంటి, ఇదే చెప్తుంది. జాతకం అంతకుమించి ఏం చెప్పదు. ఇకపోతే ఎదుటివారు మన ఎదుగుదలను తట్టుకోలేక, మన మంచితనం తట్టుకోలేక మన మీద హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటి క్రియలు ఉంటాయి.
అవును.
అలాంటి క్రియలు చేపిస్తే అది జాతకానికి తెలియదు, జాతకానికి అంతు చిక్కదు. మనం అనుకుంటాం
అప్పుడు ఏం చేయమంటారు ఒకవేళ అలాంటి క్రియ చేసినప్పుడు
మనకి సిమ్టమ్స్ కొన్ని ఉంటాయి. ఆకలి అవ్వకపోవటం, ఎక్కువ కోపం రావటం, కొన్ని కొన్ని సింపుల్ సిమ్టమ్స్ మనం గమనించవచ్చు. ఫేస్లో చేంజెస్ రావటం, అలానే వారిలో ఇబ్బంది కలగటం, ఇలాంటివి ఏదైనా క్రియలు జరిగితే కనుక ఆకలి అవ్వదు, నిద్ర పట్టదు, ఆందోళన, ఒక ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, ఏ పని చేద్దామని ముందుకు వెళ్ళలేకపోతాం, అష్టదిబ్బందనం, ఇవన్నీ ఏర్పడ్డప్పుడు ఖచ్చితంగా మనకి ఏదో జరుగుతుందని అర్థం. అది ఖచ్చితంగా గురువుగారి దగ్గరికి వెళ్తేనే మనకు అర్థమవుతుంది. ఎక్కడైనా నాలాంటి గురువులు ఉన్నా లేదా నా దగ్గరికి సంప్రదించినా కూడా అది ఏం జరుగుతుందనేది తెలుస్తుంది. దాంతోపాటు మనం ఏం పరిహారం చేస్తే జాతక ప్రకారంగా బాగుంటుంది, ఇది చేయించుకుంటే వాళ్ళు మళ్ళీ యథావిధిగా పై స్థాయికి వెళ్ళడానికి జరుగుతుంది. లేదంటే కనుక అది కిందకి అణగదొక్కడానికే ప్రయత్నం చేస్తారు కాబట్టి మనం కనుమరుగైపోతాం. అప్పుడు గ్రహాలు ఏం చేయలేవు, జాతకం ఏం చేయలేదు. ప్రతి చిన్న విషయానికి హోమాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలని చేపిస్తే అవ్వదు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. హోమాలు చేస్తే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని చేస్తామండి, మాకేం అవ్వలేదంటే మీకు జరిగింది ఒకటైతే ఒకటి చేస్తే అవ్వదు కదా. నెగిటివ్ నెగిటివ్నే పాజిటివ్ పాజిటివ్నే చేయాలి. అలానే ఏ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వారైనా సరే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. దాంట్లో ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే బఠానీలు గుడాలని ఉంటాయి. పెసలు, పచ్చ పెసలు కానీ బఠానీలు కానీ తీసుకొని ఒక కిలో నానబెట్టుకొని వాటిని గుడాలు కానీ గుగ్గిళ్ళు కానీ వండుకోవాలి. ప్రాంతీయ భాషలో గుడాలు అంటారు, గుగ్గిళ్ళు అంటారు. ఇవి వండుకొని దానిలో బెల్లం కానీ షుగర్ కానీ పటిక బెల్లం కానీ కండ చక్కెర అంటారు. ఆ బెల్లం చూర కనుక దానిలో కలిపేసి ఎక్కడైనా స్వామివారికి కనుక నైవేద్యం పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే అదృష్టం ఉంటుంది. వీరికి వీరే చేసుకోవాల్సిన రెమెడీ అంటే కనుక ప్రతిరోజు మిరియాలు ఒక రెండు ఉదయం లేవగానే పరగడుపున బ్రష్ చేసుకోగానే ఒక రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక అన్ని రకాల రుమ్మతులు కూడా వీరికి కొంతమేర తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి ధనుసు రాశి వారికి కూడా అదృష్టవంతులు అవ్వచ్చు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ మాసంలో.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.